హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను మెంతి ఆకుతో పచ్చడి అండి, ఎలా చేయాలి ఏమనేది మెంతి ఆకుతో పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేస్తాను ఏమనేది మొత్తం ప్రిపరేషన్ అయితే చూడండి. ముందుగా ప్యాన్ అయితే హీట్ అయిందండి. ఇందులోకి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇవి అన్నీ బాగా వేడవ్వాలి కదా. ఇందులోకి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానో అది కూడా చూపిస్తాను చూడండి. కొంచెం జీలకర్ర అండి, ఎవరి రుచికి సరిపడా వాళ్ళండి. కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే కొంచెమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ పచ్చి శనగపప్పు కొన్నండి. చూసారా, పచ్చి శనగపప్పు కొద్దిగా ఆవాలండి, ఎండుమిర్చి అండి, వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేడవ్వాలండి కొంచెం. చూసారా, ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా హీట్ చేయాలండి. ఇది మసాలా లాగా బాగా కొంచెం వేడైతే కన్నా టేస్ట్ బాగుంటుందండి. మొత్తం అంతా బాగా వేగిపోయేలాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా బాగా వేడి చేయాలండి. ఇది నేను రెండు వేసానండి, పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి వేసాను. ఎవరి చాయిస్, కావాలనుకుంటే ఓన్లీ ఎండుమిర్చి అయినా చేసుకోవచ్చు. కాకపోతే నేను రెండు ఈక్వల్గా వేసానండి. టెన్ వచ్చేసి ఎండుమిర్చి వేసాను, ఒక టూ త్రీ are పచ్చిమిర్చి వేసాను. ఎవరి చాయిస్ అండి, కావాలనుకుంటే ఎక్కువ వేడి చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం బాయిల్ అవ్వాలండి. ఇంకా ఇది బాగా కొద్దిసేపు ఇదంతా బాగా చూడండి, ఇది మొత్తం బాగా ఇదైపోయింది. నేను ఇందులో పక్కకు తీసి పెట్టేసుకుంటున్నానండి గరిటెతో. మరి ఎక్కువ మాడిపోతే టేస్ట్ ఉండదండి. ఇలా ప్లేట్లోకి తీసేసానండి మొత్తము. తర్వాత ఆయిల్ అందులో మిగిలి ఉంటుంది కదా, అందులోకే ఇది కూడా మెంతి ఆకు వేసేయాలండి. నేనైతే మూడు కట్టలు చిన్నవి తీసుకున్నానండి మెంతి ఆకులు, ఎక్కువ తీసుకోలేదు. చూసారా, అదే ఆయిల్లోనే ఇట్లా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆయిల్తోనే కుక్ అయిపోతుందండి అది. నేను కడిగి నైటే పెట్టేశాను కాబట్టి వాటర్ ఏమి ఇందులో ఉండవు.
చూసారా, మీరు కావాలనుకుంటే లైట్గా కొంచెం వాటర్ వేసేసుకోవచ్చండి. నేను మెంతి ఆకు ఒక్కటే కాకుండా కాడలు కూడా వేసేసానండి, టేస్ట్ బాగా ఉంటుందనేసి. చూసారా, మొత్తం ఇలా అయిపోతుందండి. చూడండి, చూసారా, మొత్తం అంతా ఇలా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇందులోకి నేను టమోటా కూడా వేసేస్తున్నానండి. కొంచెం చింతపండు కూడా వేస్తున్నానండి, రుచికి సరిపడంత, ఎక్కువ వేయట్లేదు. ఇది బాగా కుక్ అవ్వాలండి. మొత్తం మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక five to ten minutes cook చేయాలండి. మధ్యలో ఇలా కలబెడుతుండాలండి, లేకపోతే అడుగు మొత్తం మాడిపోతుంది కదా. ఇవి టమోటాస్ వేసాను కాబట్టి కొంచెం ఆటోమేటిక్గా వాటర్ అయితే వచ్చేస్తుంది. కుక్ అవుతున్నాయండి అవి కూడా. ఓకేనా, మరి మూత పెట్టేసుకోవాలి. చూసారండి, ఇది మొత్తం ఇలా కుక్ అయిపోయింది. ఇది చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలా. అది ఎట్లా పట్టుకోవాలా ఏమనేది కూడా చూపిస్తానండి. దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయండి. మనం అనుకుంటాం మెంతి ఆకు పప్పు ఇలా పెట్టేసుకుంటాము. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీంట్లో చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి అన్నిట్లోకి సూపర్గా ఉంటుందండి. ఓకేనా, ఇది చల్లారిన తర్వాత నెక్స్ట్ మిక్సీ చేసుకుందాం. ముందుగా ఎంచి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ మొత్తం వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ఇలా గ్రైండ్ అయింది చూడండి. తర్వాత ఇందులోనికి మనము మెంతి ఆకు, టమోటా మొత్తం వేసేసుకుందాం. అంతా వేసేసుకున్నాం కదా, ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే ముందు సాల్ట్ వేయలేదండి, అందుకు ఇప్పుడు వేసేస్తున్నాను. ఎవరికి చాయిస్ వాళ్ళకండి, ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇందులోనికి కొంచెం చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర లాస్ట్లో వేసేసి ఇలా రెండు సార్లు గ్రైండ్ చేసేస్తే సరిపోతుందండి.
గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఉంది చూడండి, చాలా బాగుందండి. టేస్ట్ కలర్ కూడా సూపర్గా ఉంది. నేను మీకు కావాలనుకుంటే పోపు పెట్టుకోవచ్చు, లేకుంటే లేదండి. నేనైతే పోపు పెడుతున్నాను. నేనైతే పోపు పెట్టేసుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే చాలా ఆల్రెడీ ఆయిల్ ఎక్కువైపోయింది కదా, ఇంకా ఆయిల్ ఎక్కువ తినకూడదు అనుకుంటూనే వేసేస్తుంటాం మనం. బాగా ఆయిల్ అయితే వేడైన తర్వాత ఇందులోనికి కొద్దిగా మినప్పప్పు అండి, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోనికి నేను కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. మొత్తం ఆనియన్స్ వేసేసుకొని ఈ పోపు కలిపేసుకోవడమే. ఇలా మొత్తం కలిపెట్టేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి ఇది రైస్లోకి అయితే. ఈ చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఇవన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఓకేనా? ఎవరైనా ట్రై చేయండి ఒకసారి. ఓకేనా? బాయ్ మరి.